వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
అది వందేభారత్ రైలు ఎంత స్పీడో తెలుసుగా. అంతటి వేగంతో వస్తున్న రైలు కింద పడ్డా ఆ ఆవు బతికింది. అదెలాగో మీరే చూడండి. సాధారణంగా పట్టాలు దాటే క్రమంలో పశువులు రైళ్లు ఢీకొని మృత్యువాత పడుతూ ఉంటాయి. అయితే వందేభారత్ ఎక్స్ప్రెస్ కింద చిక్కుకున్నప్పటికీ ఓ ఆవు మాత్రం అదృష్టవశాత్తు ప్రాణాలతో బయటపడింది. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో నెట్టింట చక్కర్లు కొడుతోంది. అయితే ఇది ఎక్కడ జరిగిందన్న విషయం ఇప్పుడు తెలియాల్సి ఉంది. రైల్వే ట్రాక్ పై ఒక ఆవు పడుకొని గడ్డి నిమరేస్తోంది. అదే సమయంలో వందేభారత్ ఎక్స్ప్రెస్ అదే ట్రాక్ పై దూసుకొచ్చింది. దూరం నుంచి ఆవును గమనించిన లోకో పైలట్ అప్రమత్తమయ్యారు. మూగజీవిని కాపాడాలన్న ఉద్దేశంతో వెంటనే ఎమర్జెన్సీ బ్రేక్ వేశారు. దీంతో రైలు వేగం ఒక్కసారిగా తగ్గింది. అయినా పూర్తిగా ఆగలేదు. చివరకు రైలు ఇంజిన్ ముందు భాగం ఆవు వీపు పైకి ఎక్కేసింది. దీంతో ఆవు బాధతో విలవిల్లాడింది. ఈ దృశ్యాన్ని కొందరు వీడియో తీశారు. లోకో పైలట్ అలాగే రైలును నెమ్మదిగా రివర్స్ చేసుకోవడంతో ఇంజిన్ కింద ఇరుక్కుపోయిన ఆవు తానంతట తానుగా లేచి నిలబడింది. ఆ తర్వాత పట్టాలు దాటి పక్కకు వెళ్లిపోయింది. ఈ వీడియోను చూసిన నెటిజన్లంతా హమ్మయ్య అనుకొని లోకో పైలట్ను అభినందనలతో ముంచెత్తారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.